రైట్, ఇక రైతన్నకు గుడ్ న్యూస్. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. ఖరీఫ్ పంటకు కనీస మద్దతు ధర పెంపు. పెట్టుబడిపై రైతులకు యాభై శాతం లాభం ఉండేలా నిర్ణయం. వరిపై అరవై తొమ్మిది రూపాయలు పెంచుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం. రెండు వేల మూడు వందల అరవై తొమ్మిదికి చేరిన క్వింటా వరి మద్దతు ధర. వరి సహా పద్నాలుగు పంటలకు మద్దతు ధర పెంపునకు ఆమోదం. రైతులకు వడ్డీ రాయితీ కింద దాదాపుగా పదిహేను వేల ఆరు వందల అరవై రెండు కోట్ల కేటాయింపు. ఏపీలోని బద్వేల్, నెల్లూరు నాలుగు లైన్ల రహదారి విస్తరణకు ఆమోదం. ఇక కేంద్ర కేబినెట్ నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. సో రైతుల కోసం అయితే చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది నిన్న కేంద్ర కేబినెట్. దీనివల్ల ఎంతమంది రైతులకు ఉపయోగపడుతుంది అనేది కూడా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. ఎంతమంది రైతులు ఉపయోగపడతారు దీనివల్ల, ఎంతమంది మధ్యవర్తులు ఉపయోగపడతారు, ఎంతమంది దళారులు ఉపయోగపడతారు అనేది కూడా ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ అనమాట. ఎందుకంటే తెలంగాణలో దాదాపుగా ninety percent ninety sorry seventy to sixty percent ఈ కౌలు రైతులే ఉన్నారు. మొత్తం దాదాపుగా తెలంగాణలో ఒక అరవై పర్సెంట్ డెబ్బై శాతం మంది తెలంగాణగా, తెలుగు రాష్ట్రాల్లో యాభై అరవై శాతం మంది మనకి కౌలు రైతులే కనపడతారు. ఇక అందులోనూ పర్టికులర్గా తెలంగాణలో ఈ మధ్య కాలంలో ఏమైందంటే ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మంది కాంట్రాక్ట్ వ్యవసాయం జరుగుతుందన్నమాట. అంటే కొన్ని కంపెనీస్ కాంట్రాక్ట్ వ్యవసాయం చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ మద్దతు ధర ఎవరికి ఉపయోగపడుతుంది అన్నది కూడా ఆలోచించాలి. సామాన్య రైతుకి అంటే చివరి కింద రైతుకి ఏం ఉపయోగం దీనివల్ల? సో రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ సిఫార్సుల కంటే తక్కువగానే పెంపంటండి మొత్తం మీద. వరి మద్దతు ధర అరవై తొమ్మిది రూపాయలు పెంపు. రాగి పంటకు ఐదు వందల యాభై ఆరు, కందికి నాలుగు వందల యాభై పెరుగుదల. యథాతథంగా వడ్డీ రాయితీ పథకం కేంద్ర కేబినెట్ నిర్ణయం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కు పద్నాలుగు పంటల కనీస మద్దతు ధర పెంచింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం ఢిల్లీలో సమావేశమైన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. వరి సాధారణ రకం ధర క్వింటాలకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిదిగా, ఏ గ్రేడ్ ధరను రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిదిగా నిర్ణయించింది. గతేడాది కంటే ఇది అరవై తొమ్మిది ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెరిగిన నూట పదిహేడుతో పోలిస్తే నలభై ఒకటి పాయింట్ రెండు శాతం తక్కువ. ఈ సీజన్లో అత్యధికంగా నైగర్ సీడ్ అంటే గడ్డి నువ్వులు, దీనికి దాదాపుగా ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెంచారంటండి. సో దాంతోపాటు మనకి మెయిన్గా పత్తి నుంచి పత్తి ఐదు వందల ఎనభై తొమ్మిది, నువ్వులు ఐదు వందల డెబ్బై తొమ్మిది, వేరుశనగ నాలుగు వందల ఎనభై, కంది నాలుగు వందల యాభై, పొద్దుతిరుగుడు నాలుగు వందల నలభై ఒకటి, మినుములు నాలుగు వందలు, జొన్న మూడు వందల ఇరవై ఎనిమిది మేర పెంచారు. మరి ఈ పెంచినవి ఎంతవరకు ఉపయోగం చూడాలి. ఇదైతే మెయిన్ పాయింట్. సకాలంలో చెల్లించే వ్యవసాయ రుణాలపై అందించే వడ్డీ రాయితీ పథకానికి కేంద్రం పదిహేను వేల ఆరు వందల నలభై రెండు కోట్లు కేటాయించింది. అంటే ఎవరైతే రుణాలు తీసుకొని ఆన్ టైం ఈఎంఐ కడుతున్నారో వాళ్ళకేంటంటే కాస్త కన్సెషన్, రుణాల మీద కాస్త రాయితీ ఇచ్చే పనిలో ఉంది. ఆ రాయితీ కోసం దాదాపుగా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల ఆరు వందల రెండు కోట్లు కేటాయించారంటండి.
రైతుల పంట సాగు కోసం మూడు లక్షల వరకు, వ్యవసాయ అనుబంధ కార్యకలాపాల కోసం రెండు లక్షల వరకు అందిస్తున్న రుణాలపై నాలుగు పాయింట్ నాలుగు పాయింట్ ఐదు శాతం వడ్డీ రాయితీ అందిస్తుంది. ఇందులో ఒకటి పాయింట్ ఐదు శాతం వడ్డీ రాయితీ సకాలంలో తిరిగి చెల్లించే వారికి ప్రోత్సాహంగా మూడు శాతం అందిస్తుంది. దీనివల్ల రైతులు నికరంగా నాలుగు శాతం వడ్డీ పడుతుంది. ఈ పథకాన్ని యథాతథంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది కొంచెం మంచి విషయం, ఎందుకంటే కొంతమంది రెగ్యులర్గా ఈ వడ్డీ కట్టే వాళ్ళకి, ఈఎంఐలు కట్టే వాళ్ళకి కొంత రాయితీ ఇచ్చే ఆలోచన కూడా చేసింది, మంచి విషయం. ఇక మనకి ఇవి చూసుకుంటే కనుక ఈ గత సీజన్తో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ మద్దతు ధరలు కనీస ధర ఎంత ఉండి నికర పెరుగుదల ఎంత ఉందంటే వరి బాగానే పెరిగింది. కానీ అన్నీ కూడా మీరు గమనిస్తే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం తక్కువ చేశారు. అన్నీ కూడా దాదాపు నాలుగు వందల నూట ముప్పై ఐదు, మూడు వందల యాభై, నూట ఇరవై నాలుగు, నాలుగు వందల ఒక్క మినుములు పెంచారండి. మినుములు, పొత్తిరి కూడా ఒకటి పెంచారు బాగా. తర్వాత నువ్వులు, నైగర్ సీడ్ బాగా పెరిగింది. మిగతా అన్నీ పోయిన సంవత్సరం కన్నా మద్దతు ధర తక్కువే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. సో దీనికి మన వాళ్ళు ఏమంటారు, మేము అడిగింది వేరే, వీళ్ళు పెంచింది వేరే. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వానాకాల సీజన్కు పద్నాలుగు పంటలకు ప్రకటించిన మద్దతు ధర తెలంగాణలో అన్నదాత నిరాశనే మిగిల్చింది. పెరిగిన ఖర్చులకు అనుగుణంగా పంటలకు ఎక్కువ మొత్తంలో మద్దతు ధర లభిస్తాయని అంచనా వేశామని, ఆశించిన స్థాయిలో లేవని వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం చేసిన సిఫార్సులు సైతం పెద్దగా పరిగణనలోకి తీసుకోలేదని వ్యవసాయ శాఖ వర్గాలు పేర్కొన్నాయి. తాము జాతీయ వ్యవసాయ ఖర్చులు ధరల కమిషన్కు చేసిన ప్రతిపాదనలకు అనుగుణంగా ప్రకటిత ధరలు లేవని అధికార వర్గాలు తెలిపాయి. పొద్దుతిరుగుడు, నువ్వులు, సోయా, పెసలు, మినుములు, పలు నూనె గింజలు, పప్పు ధాన్యాలకు రాష్ట్ర సిఫార్సుల మేరకు ధరలు పెరగలేదు. మద్దతు ధరలన్నీ వాస్తవ ఖర్చుల కన్నా లోటుగానే ఉన్నాయని అన్నదాతలు సైతం చెప్తున్నారు. పైగా మార్కెట్లో లభిస్తున్న ధరల కంటే తక్కువగా ఉన్నాయని వాపోతున్నారు. నల్గొండ జిల్లాకు చెందిన సైదులని రైతు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు అశాస్త్రీయంగా ఉన్నాయి. పంటల సాగుకు వ్యయం ఏటా టెన్ పర్సెంట్ పెరుగుతుంది. కూలీలు, యంత్రాలు, విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుతో పాటు రవాణా ఖర్చుల పెరుగుదల భారీగా ఉంటుంది. వీటికి అనుగుణంగా మద్దతు ధరలను పెంచాల్సి ఉన్నా అలా జరగటం లేదు. ఏకంగా మార్కెట్ ధరల కన్నా తక్కువ పెంచారంట. మరి ఇది దీనివల్ల ఎంత నష్టపోతారు సామాన్య రైతులు? దట్టు మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బాగా నష్టపోయే అవకాశం కనపడుతుంది. మనోళ్ళు సిఫారసు చేసిన దానికి అంచుల్లో కూడా ఏది లేదు కదా, దగ్గరలో కూడా ఒక్కటి కూడా మన వాళ్ళు ఈ ఇంత పెంచండి అని సిఫారసు చేసిన దానికి ఒక్కదాన్ని కూడా పెంచాల. వరి కానీ, వరి ఏ గ్రేడ్, పత్తి, పొడుపు గింజ, మొక్కజొన్న, వేరుశనగ, కందులు, పెసలు, జొన్న హైబ్రిడ్, జొన్న సాధారణం, ఏది ఒక్కదానికి కూడా మన వాళ్ళు అడిగిన దాంట్లో ఎటు పెంచలేదు. ఇప్పుడు అదే రైతులు బాధపడుతున్నారు. ఏటేటా ఖర్చులు పెరిగిపోతానే ఉంటాయి కదా. ఇప్పుడు మిషనరీ ఖర్చు పెరిగిపోతుంది, కూలీలు దొరకట్లా, వ్యవసాయ కూలీలు చాలా ఇబ్బంది అయిపోతుంది ఆ విషయంలో. ప్రతి రైతు వ్యవసాయ కూలీలు దొరక ఇబ్బంది పడుతున్నారు. ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత చేస్తుంటే మీరేమో మద్దతు ధరలు తగ్గించుకుంటా పోతే మరి రైతు ఎలా వ్యవసాయం చేసేది?